హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. Welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే వచ్చేసింది కదూ, ఐతారం ముచ్చట్లకి స్వాగతం. అయితే ఈరోజు ఓ మంచి దృశ్యాన్ని చూపిస్తాను. మా లల్లు అడిగింది, మా చిన్న పాప, పప్పా హిమాలయాలు ఎంత పెద్దగా ఉంటాయి అని. ఓ చాలా పెద్దగా ఉంటాయి అన్నాను. మా టీచర్ చెప్పింది మస్తు పెద్దగా ఉంటాయట కదా అంది. అవి పెద్దగా ఉండడం కాదురా, వాటి ముందు మనం ఎంత ఉంటామో చూయిస్తాను అన్నాను. ఎంత ఉంటామంది. చిన్న చీమల లెక్క అన్నాను. ఆ అంటూ కళ్ళెగరేసింది. సరేరా, నీకు హిమాలయాలను ఆ కొండలను చూయిస్తాను అన్నాను. లల్లుతో పాటు మీరు చూసేసేయండి. Welcome to Sunday special ఐతారం ముచ్చట్లు.
我用我自己的流浪，
అలా ఓ ఆదివారం అలా నల్లని తారు రోడ్డు పైన
换一个在你心里放 马的地方，
ఆ మలుపుల విరుపుల కొండల మధ్యన ఆ తెల్లని దూది మేఘమాలికలను తాకుతూ
像那还有梦的人们一样，把寂寞忧伤都赶到天上。
ఆ ఎత్తైన హిమశిఖరాల మధ్యన ఆ వంకర టింకర ఆ మలుపుల సొగసుల రహదారుల సౌందర్యం చూస్తూ తొలి సందె కిరణాల వెలుగులు బంగారు వన్నెలుగా మారి దూది పింజల్లాంటి మేఘాలకు తాకుతూ ఉంటే వెండి వెన్నెల కురుస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది.
我愿我所有的愿望，追 随你走 在每个艰辛的路上，
మనమెంత రోయ్, ఎంత అల్పజీవులం అని గుర్తు చేసుకుంటూ అలా ఎత్తైన కొండలపై నిలబడి గట్టిగా అరవాలనుంది, నేను వచ్చేశాను అని.
像我放 过的 马儿一样，让爱的旅途都沾满阳光。
ఒంటరిగానైనా పర్లేదు, ఒక్కసారైనా చూడాలి ఈ విశాల ప్రపంచాన్ని ఈ కన్నులతో. మరింత దగ్గరగా చూడాలి ఈ అందమైన హిమాలయాలను, గజిబిజితో తన ఉనికిని మరిచిన ఈ చిన్ని హృదయంతో. ఇదండి ఈరోజు ఐతారం ముచ్చట హిమాలయాస్. నచ్చితే ఒక లైక్ మరవరు కదూ. నేను మీ పవన్ కుమార్ పెంటు.